Hi friends, welcome to blessy bangaram. ఏపీలో దివ్యాంగులకు తీపి కబురు. ఈ నెల 14 నుంచి పక్కా పూర్తిగా ఉచితం, రెడీగా ఉండండి అంటూ మనకు ఒక అప్డేట్ అయితే విడుదల చేశారు. అయితే ఆ అప్డేట్ ఏంటి, దివ్యాంగులకు సంబంధించినటువంటి ఈ సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. AP Sadaram slots start from November 14th. దివ్యాంగుల పింఛన్ల కోసం సదరం ధృవీకరణ పత్రాల జారీని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పునఃప్రారంభించనుంది. ఈ నెల 14 నుంచి స్లాట్స్ బుకింగ్ ప్రారంభమవుతుంది అని అధికారులు తెలిపారు. అర్హులైన దివ్యాంగులు గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో స్లాట్స్ బుక్ చేసుకోవాలి. వైద్య పరీక్షల అనంతరం సర్టిఫికేట్లు జారీ చేస్తారు. దీనికి పింఛన్లు, ఇతర సంక్షేమ పథకాలు అందుతాయి. సదరం స్లాట్స్ బుకింగ్కు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దివ్యాంగుల కోటాలో పింఛన్లకు సంబంధించి వైకల్య ధృవీకరణ పత్రాలు సదరం జారీని ప్రారంభించేందుకు సిద్ధమైంది. ఈ నెలలోనే సదరం ధృవీకరణ పత్రాలకు స్లాట్స్ బుకింగ్ ప్రారంభిస్తామని director of secondary health Chakradhar తెలిపారు. రాష్ట్రంలో విభిన్న ప్రతిభావంతులకు వైకల్య నిర్ధారణకు ఈ నెల 14వ తేదీ నుంచి సదరం స్లాట్స్ బుకింగ్ ప్రారంభించనున్నట్లు ప్రకటనలో తెలియజేశారు. నవంబర్, డిసెంబర్ 2025 2 నెలలకు సదరం స్లాట్స్ బుకింగ్ నిమిత్తం అర్హులైన వారు తమ దగ్గరలోని గ్రామ మరియు వార్డు సచివాలయంలో సదరం స్లాట్స్ బుక్ చేసుకోవచ్చన్నారు. రాష్ట్రంలోని జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రుల్లో మంగళవారం శారీరక, మానసిక బధిరులు, దృష్టి వైకల్యం ఉన్నవారికి, ఏరియా ఆసుపత్రుల్లో శారీరక దృష్టి వైకల్యం కలిగిన వారికి, పిహెచ్సిలలో సోమవారం శారీరక వైకల్యం ఉన్నవారికి ధృవీకరణ పత్రాలు, సదరం ధృవీకరణ పత్రాలు జారీ చేసేందుకు స్లాట్స్ బుకింగ్ చేసుకోవచ్చన్నారు. గత 5 ఏళ్లుగా చూసుకున్నట్లయితే కొందరు అక్రమంగా ధృవీకరణ పత్రాలు పొంది దివ్యాంగుల కోటాలో పింఛను అందుకుంటున్నారని ఫిర్యాదులు రావడంతో ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి అనర్హులను గుర్తించి దీంతో ఈ ఏడాది జనవరి నుంచి కొత్త వారికి సదరం స్లాట్స్ వైద్య పరీక్షల నిర్వహణకు తాత్కాలికంగా నిలిపివేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దివ్యాంగ సంఘాలు తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చాయి. వైద్య పరీక్షలు నిలిపివేయడం వల్ల చాలామంది ఇబ్బందులు పడుతున్నారని విజ్ఞప్తి చేశాయి. వారి విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం సదరం ద్వారా వైద్య పరీక్షల ప్రక్రియను తిరిగి ప్రారంభించాలని నిర్ణయించింది. దీనితో అర్హులైన దివ్యాంగులకు పింఛన్లు అందే అవకాశం ఉంది.
దివ్యాంగులకు పెన్షన్, ఇతర సంక్షేమ పథకాలు పొందాలంటే సదరం సర్టిఫికేట్ తప్పనిసరి. ఈ సదరం సర్టిఫికేట్ కోసం గ్రామ, వార్డు సచివాలయాల్లో స్లాట్ బుక్ చేసుకోవాలి. వైద్య పరీక్షల తర్వాత ఇచ్చే ఈ సర్టిఫికేట్ ఉంటేనే ప్రభుత్వ ప్రయోజనాలు అందుతాయి. స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత వివరాలు SMS ద్వారా వస్తాయి. సదరం ఐడితో వెబ్సైట్లో స్టేటస్ కూడా తెలుసుకోవచ్చు. స్లాట్ అందుబాటులో ఉన్నప్పుడే బుక్ చేసుకోవాలి. శారీరక, మానసిక, కంటి చూపు లోపాలున్న వారికి ఈ సదరం సర్టిఫికేట్ ఇస్తారు. దీని ఆధారంగానే ప్రభుత్వం పింఛన్, ఇతర పథకాలు అందిస్తుంది. ఈ సర్టిఫికేట్ లేకపోతే ప్రభుత్వ పథకాలకు అనర్హులు అవుతారు. కాబట్టి దివ్యాంగులు ఈ సర్టిఫికేట్ పొందడం చాలా ముఖ్యం. ఈ సదరం సర్టిఫికేట్ పొందడం ద్వారా అనేక ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఈ సదరం సర్టిఫికేట్తో పింఛన్ సౌకర్యం కల్పించడంతో పాటు ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లను కల్పిస్తారు. ప్రయాణాల్లోనూ రాయితీలు అందిస్తారు. ఆర్టీసీ బస్సులు, రైల్లో ప్రయాణించేటప్పుడు ఈ సర్టిఫికేట్ చూపిస్తే రాయితీలు పొందవచ్చు. అంతేకాకుండా సొంతంగా చిన్న పరిశ్రమలు స్థాపించుకోవాలనుకునే వారికి రుణాలు, సబ్సిడీలు కూడా అందుబాటులోకి ఉంటాయి. సదరం సర్టిఫికేట్ కోసం స్లాట్ బుక్ చేసుకోవాలి. అక్కడ దరఖాస్తు ఫారంతో పాటు మీ యొక్క Aadhaar card, passport size photo మీరు తీసుకువెళ్లాల్సి ఉంటుంది. దరఖాస్తులో మీ పూర్తి పేరు, పుట్టిన తేదీ, మీ యొక్క వయసు, మీ యొక్క లింగము, కులం, మతం, విద్యార్హత, ration కార్డు నంబరు వంటి ముఖ్యమైన వివరాలను సరిగ్గా నమోదు చేయాలి. దరఖాస్తు చేసుకున్న తర్వాత మీకు ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లో మీకు ఏ ఆసుపత్రిలో ఏ తేదీన ఏ సమయానికి పరీక్షలు జరుగుతాయో తెలియజేస్తారు. ఆ నిర్దేశించిన తేదీ సమయానికి ప్రభుత్వ ఆసుపత్రులకి వెళ్ళాలి. అక్కడ వైద్యులు మిమ్మల్ని పరీక్షించి మీ వైకల్యాన్ని నిర్ధారించి సదరం సర్టిఫికేట్ను జారీ చేస్తారు. ఒకవేళ మీ సర్టిఫికేట్ను పునరుద్ధరించుకోవాల్సి వచ్చినా మళ్ళీ స్లాట్ బుక్ చేసుకోవడం తప్పనిసరి. ఈ యొక్క సర్టిఫికేట్ పూర్తిగా ఉచితంగా ఇస్తారు. ఒక్క రూపాయి కూడా మీరు చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులకు సంబంధించి ఈ నెల అంటే నవంబర్ 14వ తారీఖున సదరం స్లాట్స్ అనేది స్టార్ట్ అవుతున్నాయండి. సో ఎవరైనా కనుక సదరం స్లాట్స్ బుక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఉన్నట్లయితే మీరు గ్రామ మరియు వార్డు సచివాలయంలో అయితే ఈ యొక్క స్లాట్స్ అనేది బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. స్లాట్స్ బుక్ చేసుకున్న తర్వాత మీకు ఇచ్చినటువంటి హాస్పిటల్కి మీకు ఇచ్చిన తేదీలో మీకు ఇచ్చిన సమయానికి వెళ్ళి మీరు వైద్య పరీక్షలు చేయించుకున్న తర్వాత మీకు ఈ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకా ఎవరైనా కనుక సదరం సర్టిఫికేట్ చేయించుకోవాలి, మాకు వైద్య పరీక్షలు చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా వెళ్ళి చెక్ చేయించుకోండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.